I won't obey. You cannot tell me what I cannot say. I'm here to last, so yeah, I'm here to stay. I'll live each second like my final day. You can't take that away. Yeah.
Premieres in Sriramulu, and we are happy that the film has reached to the audience who we expected to reach. And from the beginning, from the promotions, people would have thought it's a wife bashing film, but after the film's release, it is very clear, and the audience, especially the family audience, are liking the film. We thank you, press and media, for the continued support, for supporting me, supporting Darshi sir, supporting Nabha and Darling. We are expecting more family audience, more women to like the film in the coming days. Thank you.
Thank you ఇక్కడ వచ్చినందుకు. సినిమాలు చూసే ఉంటారు.
మన డైరెక్టర్ చెప్పినట్టు it's a clean family entertainer and ఎక్కువ మంది ఫ్యామిలీ అమ్మాయిలు and they're coming together and they really liking the movie. They liking my performance and Darshi's performance, our chemistry చాలా నచ్చుతుంది జనాలకి. నాకు చాలా మంది మెసేజ్ కూడా పెట్టారు. ఆడియన్స్ రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. And even at the premiere నాకు చాలా నచ్చింది ఏంటంటే సెకండ్ హాఫ్లో కొన్ని ఎమోషనల్ సీన్స్కి క్లాప్స్ పడ్డాయి. It is common to listen to whistles or laughter, but కొన్ని ఇమోషనల్ సీన్స్కి, కొన్ని మోనలాగ్స్కి క్లాప్స్ పడింది అంటే జనాలకి ఆ కాంటెంట్ మీద రెస్పెక్ట్ ఉంది అని. So that is something which I really liked. Thank you so much for your continued support. ఇంకా వీకెండ్లో కూడా మీరు ఇట్లానే సపోర్ట్ చేశారని నేను నమ్ముతాను. Thank you so much again.
Sriramulu theatre తర్వాత ట్రిపుల్ ఏ సినిమాస్ అమీర్పేటలో హౌస్ఫుల్ షోస్ చూసిన తర్వాత చాలా మంచిగా అనిపించింది. ఆ క్రౌడ్ రెస్పాన్స్ I think ఇందాక నభా అన్నట్టు ఎస్పెషల్లీ నాకు బాగా గుర్తుపెట్టుకునే సందర్భాలు అంటే కామెడీకి ఎంత నవ్వుతున్నారో మళ్ళీ ఎమోషనల్ కూడా అంతే కనెక్ట్ అవుతున్నారు. టువర్డ్స్ the end చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎస్పెషల్లీ నాకు బాగా అనిపించింది ఏంటంటే మా అమ్మ చూస్తున్నప్పుడు ఝాన్సీ క్యారెక్టర్ తోటి ఆ డైలాగ్ చేస్తున్నప్పుడు చాలా she was clapping. And మన ఇంట్లోనే మన ఆడవాళ్ళు మనం చేసిన వర్క్కి అలాంటి అప్రిషియేషన్ ఇస్తే ఆ జాయ్, ఆ సంతోషం వేరుంటుంది. అండ్ నేను ఇంకా చాలామంది ఆడవాళ్ళు బయటకు వచ్చి చూస్తుంటే వాళ్ళు కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ చాలామంది కనెక్ట్ అయ్యారు. అంటే ఇందాక డైరెక్టర్ అశ్విన్ అన్నట్టు ఇదేదో ఆడవాళ్ళని అటు ఇటు ఇది మీరు ఇది మీరు అది అని పేర్లు పిలిచే దానికంటే కూడా ఎట్లాంటి ఓపిక సహనంతో వీడు ఎట్లా హ్యాండిల్ చేస్తాడని ఈ యాంగిల్ ఇదంతా చాలా ఎంటర్టైనింగ్ ఉందని చాలామంది చెప్పడం, అండ్ వాలంటరీగా పీపుల్ ట్వీట్ చేయడం, తర్వాత ఇన్స్టాగ్రామ్లో స్టోరీస్ పెట్టడం చాలా చాలా బాగుంది. సో ఈ మీ మీడియా, మన మీడియా ద్వారా, మీడియా త్రూ నేను ఇంకా ఎక్కువ మంది ఫ్యామిలీ ఆడియన్స్కి చేసేది ఒకే ఒక్క రిక్వెస్ట్, రానున్న రోజుల్లో దయచేసి మీరందరూ థియేటర్కి రండి. మీరందరూ ఈ సినిమా చూడదగ్గ సినిమా. అండ్ ఆడవాళ్ళకి ఎస్పెషల్లీ మీ అందరికీ బాగా నచ్చుతుందని నాకు చాలా చాలా నమ్మకం ఉంది. అండ్ నేను ఆ రిజల్ట్ నిన్న చూసా, ఇవాళ పొద్దున చూసిన ఎంతోమంది ఆడియన్స్ ట్వీట్స్లో మెసేజ్లో నాకు అనిపిస్తుంది. So please I request everybody, the families to come forward, watch our film and judge it for yourself. Thank you so much అందరికీ, especially the friends in media, మీ సపోర్ట్కి కానీ మీ కవరేజ్కి కానీ thank you so much. See you again మళ్ళీ థియేటర్స్లో మీరందరూ చూడాలని, మిమ్మల్ని కలవడానికి మేము మళ్ళీ మా గ్రూప్తో సహా మీ అందరి మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కలవడానికి ఆ ప్రయత్నం కూడా చేస్తాం. So thank you so much అందరికీ once again. Happy darling day.